హాయ్ ఫ్రెండ్స్, వీడియోని వాచ్ చేసిన వాళ్ళు మన ఛానల్కి అయితే వచ్చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్కి. ఇక ఈ రోజు ఎప్పట్లాగే 2-3 వీడియోలు కలిపి ఒకే వీడియోగా పెడుతున్నాను, స్కిప్ చేయకుండా మొత్తం 3 వీడియోస్ కూడా ఇందులోనే ఉంటాయి చూడండి. లెంత్ ఎక్కువైతే 2 వీడియోసే ఉంటాయి. సో ఇంకా సుత్తి లేకుండా ఇంకా మనం టాపిక్ లోకి అయితే వెళ్ళిపోదాం. వెళ్లే ముందు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్, కొత్తగా వచ్చిన వాళ్ళైతే. ఇక ఫస్ట్ టాపిక్ వచ్చేసి పద్మవిభూషణ్ చిరంజీవి, డాక్టర్ కొణిదెల చిరంజీవి గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. టాలీవుడ్ లో అగ్ర హీరోగా సాగుతున్న చిరంజీవి తన కెరీర్ ప్రారంభంలో ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్న విషయం అందరికీ తెలిసిందే. ఎలాంటి ఫిల్మ్ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు. అయితే అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా వినియోగి స్టార్ గా ఎదిగారు. ప్రస్తుతం మెగాస్టార్ గా తెలుగు ఇండస్ట్రీని ఏలేస్తున్నారు. అయితే తాజాగా హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టు నుంచి మెగాస్టార్ చిరంజీవికి ఊరట కల్పించింది. మెగాస్టార్ కు రక్షణ కల్పించింది. అసలు ఏం జరిగిందంటే ఫ్రెండ్స్, టాపిక్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. టాలీవుడ్ మెగాస్టార్ మాజీ కేంద్ర మంత్రి కొణిదెల చిరంజీవికి హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టు కీలక తీర్పును పెద్ద ఊరట లభించింది. తన అనుమతి లేకుండా వాణిజ్య ప్రయోజనాల కోసం ఇతరులు తన పేరును, బిరుదులు, ఫోటోలు, వాయిస్ వీడియోలను ఉపయోగిస్తున్నారని, అలాంటి ఆన్లైన్ గార్మెంట్ సంస్థలు, డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్లు, యూట్యూబ్ ఛానళ్లు, ఇతర కంపెనీలపై చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ చిరంజీవి దాఖలు చేసిన పిటిషన్పై కోర్టు విచారణ జరిపింది. తాత్కాలిక నిషేధ మద్దతులు ఉత్తర్వులు జారీ చేసింది. సిటీ సివిల్ కోర్టు న్యాయమూర్తి ఎస్ శశిధర్ రెడ్డి ఈ ఉత్తర్వులు మంజూరు చేస్తూ చిరంజీవి వ్యక్తిత్వ, పర్సనాలిటీ హక్కులు, ప్రచార పబ్లిసిటీ హక్కులను రక్షించేలా ఆదేశాలు ఇచ్చారు. చిరంజీవి పేరు, ఫోటోలు, బిరుదులు, మెగాస్టార్ చిరు వాయిస్ లేదా ఆయనకు సంబంధించిన ఏ అంశాన్నైనా ఆయన అనుమతి లేకుండా ఉపయోగించడం చట్టవిరుద్ధమని స్పష్టం చేశారు. చిరంజీవి తన పిటిషన్లో పేర్కొన్నది ఏమిటంటే, ఇటీవల కొన్ని ఆన్లైన్ సంస్థల, దుస్తులు బ్రాండ్లు, డిజిటల్ మీడియా కంపెనీలు ఆయన అనుమతి లేకుండా తన ఫోటోలు, వాయిస్, పేర్లను ఉపయోగిస్తున్నట్లు ఉత్పత్తులు ప్రమోట్ చేస్తున్నాయని, దీనివల్ల తన ప్రతిష్ట దెబ్బతినడమే కాకుండా ఆర్థికంగా నష్టపోతున్నానని తెలిపారు. ఈ చర్యలు అనధికార వాణిజ్య దోపిడీకి, అన్అథారైజ్డ్ కమర్షియల్ ఎక్స్ప్లోయిటేషన్ దారితీస్తున్నాయని ఆయన పేర్కొన్నారు. చిరంజీవి వంటి ప్రముఖులు ప్రతిష్ట నష్టం కలిగించే అవకాశం ఉందని, అందువల్ల ఇలాంటి చర్యలను తక్షణమే నిలిపివేయాలని తాత్కాలిక నిషేధ ఉత్తర్వులు జారీ చేసింది కోర్టు. ఈ పిటిషన్పై తదుపరి విచారణకు అక్టోబర్ 27కి వాయిదా వేసింది. ఇలా ఈ తీర్పుతో చిరంజీవికి న్యాయపరంగా పెద్ద విజయం లభించింది. సినీ పరిశ్రమలో ప్రముఖులు వ్యక్తిత్వ హక్కులు రక్షణ గురించి కొనసాగుతున్న చర్చకు ఈ తీర్పు కొత్త మైలురాయిగా నిలుస్తుందనే అభిప్రాయం వ్యక్తం అవుతుంది. గత కొన్నేళ్లుగా భారతీయ సినీ ప్రముఖులు తమ పేరు, రూపం, వాయిస్, ఫోటోలు వినియోగంపై జాగ్రత్తగా ఉండటం ప్రారంభించారు. అమితాబ్ బచ్చన్, రజనీకాంత్, అక్షయ్ కుమార్, హృతిక్ రోషన్, అరిజిత్ సింగ్, ఐశ్వర్యరాయ్ బచ్చన్, అభిషేక్ బచ్చన్, కరణ్ జోహార్, అక్కినేని నాగార్జున వంటి అనేక మంది ఇప్పటికే తమ పర్సనాలిటీ రైట్స్ ను రక్షించుకునేందుకు కోర్టులకు ఆశ్రయించారు. ఈ జాబితాలో తాజాగా చిరంజీవి కూడా చేరారు. ఇక సినీ విశ్లేషకుల మాటల్లో చెప్పాలంటే ఇది భారతీయ చలనచిత్ర పరిశ్రమలో సెలబ్రిటీల హక్కుల రక్షణ దిశగా ఒక కీలక ముందడుగు. మొత్తంగా హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టు ఇచ్చిన ఈ తీర్పు చిరంజీవి మాత్రమే కాకుండా మొత్తం సినీ పరిశ్రమలోని ప్రముఖులకు కూడా చట్టపరమైన స్పష్టతను ఇచ్చిందని న్యాయవర్గాలు పేర్కొంటున్నాయి. సో అది ఫ్రెండ్స్ చిరంజీవి గారిది ఫస్ట్ టాపిక్. ఈ టాపిక్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్కి అయితే వచ్చేయండి ఫ్రెండ్స్. బోల్డ్ అనే వీడియోస్ అయితే ఉంటాయి ఇటువంటివి. ఇక నెక్స్ట్ టాపిక్ లోకి అయితే వెళ్ళిపోదాం. కథ, అందులోని పాత్ర తమని తాము మార్చుకునే నటీనటులను మనం చూస్తూనే ఉంటాం. ఇప్పుడు ఈ కోవలోకి శర్వానంద్ కూడా వచ్చి చేరారు. వైవిధ్య పాత్రలతో పాటు నటనకు ప్రాధాన్యమున్న పాత్రలో మెప్పిస్తున్నారు ఆయన. ముఖ్యంగా యువత, కుటుంబం ప్రేక్షకులను మెచ్చే చిత్రాలను అందిస్తుంటారు. వాటికి భిన్నంగా ఈసారి ఓ స్పోర్ట్స్ డ్రామాలో నటిస్తున్నారు. అభిలాష్ రెడ్డి దర్శకత్వంలో సర్వా నటిస్తున్న తాజా చిత్రం బైకర్. యువి క్రియేషన్స్ నిర్మిస్తుంది ఈ సినిమా. దీపావళికి పండుగ సందర్భంగా ఫస్ట్ లుక్ ని విడుదల చేశారు. అందులో టైటిల్ కి తగ్గట్టే స్పోర్ట్స్ బైక్ తో రేస్ ట్రాకర్ పై దూసుకెళ్తున్న బైకర్ల శర్వానంద్ కల్పించిన తీరుని ఆసక్తిని రేపించేలా ఉంది. ఈ క్రమంలో శర్వానంద్ షర్ట్లెస్ ఫోటోలను సోషల్ మీడియాలో పంచుకుని ఒక్కసారి టాక్ ఆఫ్ the town అయ్యారు. ఇక ఇండస్ట్రీ నుంచి ఇప్పటి వరకు ఎప్పుడూ కనిపించని విధంగా సన్నంగా దర్శనమిచ్చారు. ఆయన ఫోటోలను చూసి అటు అభిమానులు ఇటు ప్రేక్షకులు కూడా ఆశ్చర్యపోతున్నారు. నిజమైన రేసర్గా కనిపించేందుకు ఆయన బరువు తగ్గినట్లు తెలుస్తుంది. ఇందుకోసం కొన్ని నెలల పాటు వర్కౌట్స్ కూడా కఠినమైన ఆహార నియమాలు పాటించారట. ప్రస్తుతం ఈ ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి. ఇక ఈ సినిమాలో శర్వానంద్కు జోడీగా మాళవికా నాయర్ నటిస్తున్నారు. బ్రహ్మాజీ, అతుల్ కులకర్ణి కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఇది 1990 2000 బ్యాక్ డ్రాప్ లో సాగే కథతో రూపొందుతుంది. రేసింగ్ కలలు, ఫ్యామిలీ ఎమోషన్స్ తో నిండి ఉంటుంది ఈ చిత్రవర్గాలు తెలిపాయి. బైక్ రేసింగ్ స్టంట్స్ హాలీవుడ్, బాలీవుడ్ చిత్రాల్లో దర్శనమిస్తాయి. మరి వాటితో పాటు శర్వానంద్ తనదైన ఎమోషన్స్ తో మెప్పించేందుకు సిద్ధమవుతూ ఉన్నారని వార్తలు. సో అది ఫ్రెండ్స్, వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని నేను 2 వీడియోస్ మాత్రమే పెట్టాను. మీకు గనక నా ఈ 2 వీడియోస్ నచ్చినట్లయితే మన ఛానల్కి అయితే వచ్చేయండి friends. Like, share and subscribe చేసుడు మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. నా ఫర్దర్ వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ my channel. Next వీడియోతో కలుసుకుందాం. అంతవరకు ఉంటాను. బాయ్.